AyodyaKanda 20వ Sarga. శ్రీరాముడు తన వనవాస వార్తను కౌసల్యమాతకు తెల్పుట, అంతట ఆమె తీరని దుఃఖమునకు గురి అయి ఆక్రందించుచు తన వేదనను శ్రీరామునకు తెల్పుట. తస్మింస్తు పురుషవ్యాఘ్రే నిష్క్రామతి కృతాంజలౌ ఆర్తశబ్దో మహాన్ జజ్ఞే స్త్రీణామంతఃపురే తదా. నరశ్రేష్ఠుడైన ఆ రాముడు తండ్రికి నమస్కరించి అచటి నుండి తల్లియగు కౌసల్యాదేవి భవనమునకు బయలుదేరెను. ఇంతలో స్త్రీల అంతఃపురం నుండి గొప్ప ఆర్తనాదము వినపడెను. తండ్రి ఆదేశింపకయున్నను శ్రీరాముడు తనకు తానుగా అంతఃపురమునకు సంబంధించిన కార్యములను అన్నింటినీ నెరవేర్చుచు తనకు మనకు సంరక్షకుడుగా ఉండెడివాడు. అట్టి రాఘవుడు ఇప్పుడు వనములకు వెళ్ళనున్నాడు. పుట్టినప్పటి నుండి కన్న తల్లియగు కౌసల్య ఎడ మసలుకొనిన తీరుగానే మన విషయమున కూడా రఘువరుడు ప్రవర్తించుచు వచ్చెను. ఎవరు ఎంతగా పరుషవచనములను పలికినను శ్రీరాముడు వారిని పల్లెత్తు మాట కూడా అనియే ఎరుగడు. ఇతరులకు ఎప్పుడైనను కోపము కల్గునట్లుగా మాట్లాడడు, అట్టి పనులను చేయడు. అంతేకాదు, అతడు క్రుద్ధులైన వారినందరినీ శాంతపరచుచు ప్రసన్నవదనుడై ఉండెడివాడు. అయ్యో, అట్టి రాముడు నేడే ఇచ్చటి నుండి అరణ్యములకు వెళ్ళిపోవచున్నాడు. అయ్యో, మన రాజు దశరథుని బుద్ధి దెబ్బతినినట్లున్నది. సర్వప్రాణులకును దిక్కైన శ్రీరాముని అడవుల పాలు చేయుచున్నాడు. ఈ విధముగా ఇతడు సమస్త జీవకోటికిని పరితాపములకు గురిచేయుచున్నాడు అని అంతఃపురమునందలి రాణులందరూ లేగ దూడలను ఎడబాయుచున్న ధేనువుల వలె దుఃఖముతో బిగ్గరగా ఏడుచుచు రాజును నిందింపసాగిరి. పుత్రశోకముతో కుమిలిపోవుచున్న ఆ మహారాజు అంతఃపురమునందలి బాధాకరమైన ఆ రోదన ధ్వనులను విని దుర్భరమైన దుఃఖముతో తల్పమునందే ముఖమును దాచుకొనెను. అంతటా శ్రీరాముడు ఆ అంతఃపురమునందలి రోదన ధ్వనులు చెవికి సోకినంతనే చలించి ఏనుగు వలె నిట్టూర్చెను. పిమ్మట తనను తాను నిగ్రహించుకుని తమ్ముడైన లక్ష్మణునితో కూడి కౌసల్యాదేవి అంతఃపురమునకు చేరెను. అంతఃపుర ద్వారము కడ మిక్కిలి పూజ్యుడైన ఒక వృద్ధుడు కూర్చుని ఉండెను. శ్రీరాముడు అతనిని ఇంకనూ అచ్చట కూర్చుని ఉన్న ఇతరులను చూచెను. అప్పుడు అచ్చట ఉన్న వారందరూ శ్రీరాముని చూచిన వెంటనే లేచి నిలబడి మహానుభావుడైన శ్రీరాముడు వర్ధిల్లుగాక అనుచు జయ జయధ్వానులు చేయసాగిరి. అంతట శ్రీరాముడు మొదటి కక్షను దాటి రెండవ కక్ష యందున్న వేద పండితులైన వృద్ధ బ్రాహ్మణులను దర్శించెను. వారందరూ రాజుచే బాగుగా సత్కరింపబడినవారు. పిమ్మట అతడు ఆ విప్రులకు నమస్కరించి ముందునకు సాగి మూడవ కక్షయందు ద్వారరక్షణ తత్పరులైయున్న యువతులను వృద్ధ స్త్రీలను గాంచెను. అచ్చటి ఆ యువతులు వృద్ధ స్త్రీలు రాముని గాంచి మిక్కిలి సంతోషపూర్వకముగా జయ జయ ధ్వనులతో శుభాశీస్సులు పలికి త్వర త్వరగా కౌసల్య మందిరమునకు ఏగిరి. వారు ఆ రామజననికి ప్రియమైన రాఘవుని ఆగమన వార్తను నివేదించిరి. కౌసల్యాదేవియు నియమనిష్టలతో ఆ రాత్రిని గడిపెను. ప్రభాత సమయమున పుత్రుని హితమును గోరుచు శ్రీ మహావిష్ణువును ఆరాధించెను. పట్టు వస్త్రములను ధరించియున్న ఆ కౌసల్య ప్రసన్న చిత్తముతో నిరంతరము వ్రతపరాయణయై ఉండెను. అప్పుడామె మంగళ కార్యములను నిర్వర్తింపజేసి మంత్రపూర్వకంగా బ్రాహ్మణులచే హోమ విధులను జరిపించుచుండెను. ఆ సమయమున శ్రీరాముడు తల్లి యొక్క మంగళకరమైన అంతఃపురమున ప్రవేశించెను. అచ్చట అగ్నికార్యములను జరిపించుచున్న తల్లిని దర్శించెను. దైవారాధన నిమిత్తమై సిద్ధపరచబడియున్న పెరుగు, నెయ్యి, మోదకములు, అక్షతలు మొదలగు హోమద్రవ్యములను గాంచెను. ఇంకను రఘునందనుడు పేలాలను, తెల్లని పువ్వులను, పాయసమును, నువ్వుల అన్నములను, అట్లే సమిధలను, పూర్ణకుంభములను చూచెను. వ్రత నియమములను పాటించుచుండుటచే కౌసల్యాదేవి కృశించియుండెను. ఆమె తెల్లని పట్టువస్త్రములను దాల్చి దేవత వలె శోభిల్లుచు తమ ఆరాధ్య దైవమైన విష్ణువును జలాభిషేకములతో తృప్తిపరచుచు సేవించుచుండెను. అట్టి కౌసల్యమాతను రాఘవుడు దర్శించెను. అంతటా కౌసల్య తనకు ఆనందదాయకుడైన శ్రీరాముడు చాలా కాలమునకు తన కడకు రాగా సంతోషముతో పొంగిపోయెను. పిదప ఆమె ఒక ఆడుగుర్రము తన పిల్లను చేరినట్లు ప్రేమతో తన కుమారుని సమీపించెను. అప్పుడు ఆ రాఘవుడు తనకు ఎదురుగా వచ్చిన తల్లికి పాదాభివందనమాచరించెను. ఆమె కుమారుని అక్కున చేర్చుకుని మక్కువతో మూర్ధమును ఆఘ్రాణించెను. పిమ్మట కౌసల్యాదేవి అసహాయశూరుడైన తన కుమారుడగు శ్రీరామచంద్రునిపై గల పుత్రవాత్సల్యముతో ఆయనకు ప్రియమును హితమును గూర్చుచు ఇట్లు అనెను. ఓ కుమార, వృద్ధులను, ధర్మమూర్తులను, మహాత్ములను అయిన రాజర్షుల వలె దీర్ఘాయుష్షును, ఘనకీర్తిని, ఇక్ష్వాకు వంశోచితమైన ఉదాత్త ధర్మమును పొందుదువుగాక. ఓ రాఘవ, సత్యసంధుడైన నీ తండ్రియగు మహారాజును దర్శింపుము. ఆ ధర్మాత్ముడు నేడే నిన్ను యువరాజ పట్టాభిషిక్తుని గావించును. పిమ్మట ఆమె, నాయనా, భోజనము చేయుము అని పలుకగా రాఘవుడు భోజనాసనమును స్పృశించి తన వనగమనమును గూర్చి తల్లితో తెలుపుటకు సంకోచించుచు అంజలి ఘటించెను. సహజముగనే వినయశీలి అయిన ఆ రాముడు తాను దండకారణ్యమునకు బయలుదేరుచున్న వాడగుటచే తల్లిపై గల గౌరవముతో ఆమె అనుజ్ఞ గైకొనదలచి వినమ్రుడై ఇట్లు పలుకనారంభించెను. అమ్మా, గొప్ప ముప్పు ఏర్పడినది. నిజముగా నీకు తెలియకపోవచ్చును. ఈ వార్త నీకును వైదేహికిని ప్రియమైన లక్ష్మణుకును దుఃఖమును కలిగించవచ్చును.
అయినను తెల్పెదను. దండకారణ్యమునకు వెళ్ళుచున్న నాకు ఈ రత్నాసనముతో పని ఏమి? నేను దర్భాసనముపై కూర్చుండవలసిన సమయము ఆసన్నమైనది. నేను రాజభోగములను త్యజించి కందమూలములను తినుచూ మునుల వలె నిర్జనమైన వనమునందు 14 సంవత్సరముల పాటు నివసింపవలసి ఉన్నది. మహారాజు భరతుని యువరాజ పట్టాభిషిక్తునిగా చేయును. ఆయన నన్ను మాత్రము దండకారణ్యమున మునివృత్తితో నివసింపవలసినదిగా ఆజ్ఞాపించెను. నేను నిర్జనారణ్య ప్రదేశమున 14 సంవత్సరముల కాలము అడవులలో లభించు ఫలమూలములను సేవించుచు వానప్రస్థుని వలె కాలము గడుపుదును. ఆ మాటలను వినినంతనే ఆ కౌసల్యాదేవి అరణ్యమున గండ్రగొడ్డలిచే నరకబడిన మద్ది చెట్టు యొక్క కాండము వలె దివి నుండి భువికి జారిన దేవత వలెను క్షణములో నేలపై పడిపోయెను. అట్టి తీవ్రమైన దుఃఖమునకు తట్టుకొనలేక మూర్ఛిల్లి అరటి బోది వలె నేలపై పడి ఉన్న కౌసల్యామాతను శ్రీరాముడు లేవనెత్తెను. బరువును మోయలేక చతికిలబడి శ్రమ నివారణకై అటు ఇటు పొర్లి లేచిన ఆడగుర్రము వలె ధూళిధూసరితయై దీనయైయున్న తల్లి యొక్క శరీరమును శ్రీరాముడు చేతితో నిమిరెను. కౌసల్యాదేవి జీవితము సుఖములకు లోటు లేనట్టిది. అయినను ప్రస్తుతము ఆమె తీరని దుఃఖమునకు లోనై తన చెంతనే ఉన్న నరశ్రేష్ఠుడగు శ్రీరామునితో ఇట్లు పలికెను. ఆ మాటలు చేరువలోనున్న లక్ష్మణునకు వినపడుచుండెను. నాయనా రామా, నీవు నాకు జన్మింపకున్నచో ఇప్పుడు ఈ పుత్రుని ఎడబాటు దుఃఖమునకు గురి అయ్యెడి దానను కాను. అప్పుడు నాకు సంతానము లేదను దుఃఖము మాత్రమే మిగిలి ఉండేటిది. దానికంటెను ఈ పుత్రుని ఎడబాటు దుఃఖము మిక్కిలి దుర్భరమైనది. గొడ్రాలికి తనకు సంతానము కలుగకపోయెనే అని అను మనస్తాపమొక్కటి తప్ప మరి ఒక దుఃఖము ఉండదు. ఓ రాఘవ, భర్త అధికారమునందు పట్టమహిషిగా ఆభరణాది ఐశ్వర్య లాభములను గాని, పతి యొక్క ఆదరాభిమానములతో కూడిన గొప్ప సుఖములను గాని ఇంతవరకును పొందియుండలేదు. ఇక పుత్రుడు అధికారంలో ఉండగానైనను అట్టి కోరికలు తీరవచ్చునను ఆశతో జీవించుచుంటిని. అట్టి నేను రాజునకు పెద్ద భార్యను అయ్యుండియు ఇక మీదట నిరంతరము సూటిపోటి మాటలతో నా మనస్సును గాయపరచునట్టి నాకంటే చిన్నవారైన సవతుల యొక్క పెక్కు పరుష వచనములను వినవలసి వచ్చును. సవతులతో మాటలు పడుట కంటే స్త్రీలకు బాధాకరమైనది మరి ఒకటి ఏమీ ఉండును. అంతులేని నా ఈ శోకము విలాపము ఇట్టిది ఇంతటిది అని చెప్పుటకు శక్యము కాదు. నీవు ఇక్కడ ఉన్నప్పుడే నేను ఇట్టి నిరాదరణకు లోనైతిని. నాయనా, నీవు దూరమైనచో ఇక చెప్పవలసినదేమి? అప్పుడు నాకు మరణము తథ్యము. ఇంతవరకును నేను భర్త యొక్క గద్దింపులకును ఉపేక్షలకును మాత్రమే గురి అయితిని. ఆయన నన్ను కైకేయి యొక్క పరిచారికలతో సమానముగానో వారికంటెనూ హీనముగానో చూచెను.
ఇప్పుడు నన్ను సేవించువారును నాతో ప్రియముగా మాట్లాడువారును నీవు వెళ్ళిన పిమ్మట కైకేయి యొక్క పుత్రుని జూచి భయపడి వారు నాతో పలుకుటకును జంకుదురు. కుమారా, కోపస్వభావము గల కైకేయి ఎల్లప్పుడూ దురుసుగా మాట్లాడుచుండును. అట్టి ఆమె ముఖమును నిస్సహాయ స్థితిలోనున్న నేను ఎట్లు చూడగలను? ఓ రాఘవ, నీవు యువరాజు అయినచో నా కష్టములు అన్నియు కడతేరునని ఆశించి నీవు జన్మించినప్పటి నుండి ఈ 17 సంవత్సరములు నిరీక్షించుచు వచ్చితిని. ఓ రఘునందన, ఇంతవరకును సవతుల సూటిపోటి మాటల వలన కలిగిన దుఃఖ కారణముగా నేను మానసికముగా కృంగి కృశించి ఉంటిని. ఇక చిరకాలము వారి తిరస్కారముల వలన కలుగు తీవ్ర దుఃఖమును నేనెంత మాత్రము భరింపజాలను. నిండు చంద్రుని వలె ఆహ్లాదకరమైన నీ ముఖశోభలను చూడకుండా దీనురాలనై నేను దుఃఖమయమైన జీవితమును ఎట్లు గడపగలను? బహుశ్రమలకోర్చి, ఉపవాసములొనర్చి, దేవతలను ధ్యానించి ఆరాధించి, నోములు నోచి నిన్ను గని ప్రేమతో పెంచితిని. నేను దురదృష్టవంతురాలను అగుట వలన నీవు అరణ్యములకు వెళ్ళుటతో అవన్నీయు వ్యర్థములై మగుచున్నవి. ఇంక నాకు మిగిలియున్నది తీరని దుఃఖము మాత్రమే. వర్షాకాలమునందు కుంభవృష్టి వలన కొత్త నీటిచే పొంగి పొరలుచున్న ప్రవాహపు ధాటికి మహానదీ తటములు తెగిపోవును. కాని ఇంతటి దుర్భరమైన దుఃఖవార్తల యొక్క ఆటుపోట్లకు గురి అయ్యియు నా హృదయము మాత్రము బద్దలగుటలేదు. కనుక నా గుండె గట్టిది అని నేను తలంచుచున్నాను. ప్రాణభీతిచే ఏడ్చుచున్నను లేడిని సింహము బలవంతముగా లాగికొని పోవును. కాని యముడు మాత్రము నా ప్రాణములను హరించుకొని పోవుటకు ఇష్టపడుటలేదు. ఏలనన యమలోకమున కూడా నాకు చోటు లేదేమో. కనుక నిజముగా నాకు మరణమే లేనట్లున్నది. దుర్భరమైన ఇంతటి కష్టము వచ్చిపడినను నా హృదయము పగిలిపోవుటలేదు. నేలపై పడి కూడా నా శరీరము ముక్కలు కాలేదు. ఆ రెండును ఇనుముతో చేయబడినవే కనుక నాకు అకాల మరణము లేదనుట నిశ్చయము. సంతాన ప్రాప్తికై నేను నోచిన నోములు, చేసిన దానములు, వనర్చిన ధ్యానాదులు, ఆచరించిన తపస్సులు ఈ సంఘటన కారణముగా చవిటి నేలలో నాటిన విత్తనముల వలె నిష్ఫలములైనవి. దూడకు దూరమైన గోవు వలె నీకు దూరమైనచో నేను జీవింపజాలను. తీవ్రమైన దుఃఖముల తాకిడికి తట్టుకొనలేని స్థితిలో ఉన్నవాడెవడైనను స్వేచ్ఛగా అకాల మరణమును పొందగలిగినచో నేనును యమలోకమున చేరి ఉండెడిదానను. చంద్రుని వంటి ముఖకాంతులు గల ఓ కుమార, స్వేచ్ఛామరణము నాకు అసంభవము అయినప్పుడు ఇక నీకు దూరమై నేను జీవించుటయే వృధా. కావున వాత్సల్య కారణముగా విడిచి ఉండలేని గోవు లేగను వలె నేనును నిన్ను అనుసరించి వనములకు వచ్చెదను.
కౌసల్యాదేవి సత్యప్రతిజ్ఞుడైన శ్రీరాముని గూర్చి ఆలోచించెను. రాముడు అరణ్యములకు వెళ్ళినచో ఇక్కడ సపత్నుల వలన తనకు ఎదురగు క్లిష్ట పరిస్థితులను సమీక్షించెను. పర్యవసానముగా తనకు సంభవింపనున్న ఆ తీవ్ర దుఃఖములకు తాను తట్టుకొనలేనని గ్రహించెను. అట్టి స్థితిలో బంధింపబడిన సుతుని జూచి దుఃఖితయైన కిన్నెర స్త్రీ వలె ఆమె భోరుమనుచు మిక్కిలి విలపించెను. అయోధ్యకాండ 20 సర్గ సమాప్తము.